Rise app, one lakh question bank, performance analysis, online classes by experts.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాజీ DSP నళిని కలిసి సంచలనమైనటువంటి రిపోర్ట్ ఆయనకు అందజేసిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి నళిని గారికి కీలక పదవి ఇవ్వబోతున్నారా, నళిని గారికి రేవంత్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మాజీ DSP నళిని గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆయనకి ఒక రిపోర్ట్ అందజేశారు. అసలు ఆ రిపోర్ట్లో ఏముంది అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారిన నేపథ్యం. అలాగే రేవంత్ రెడ్డి నళిని గారికి ఒక కీలక పదవి ఇవ్వబోతున్నారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో అసలు ఆ రిపోర్ట్లో ఏముంది, ఈవిడికి నిజంగా రేవంత్ రెడ్డి గారు కీలక పదవి ఇవ్వబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా ఈమె దో దోమకొండ నళిని గారు, ఈమె నల్గొండ జిల్లా భువనగిరి ప్రాంతానికి చెందిన చదువుకున్న విద్యావంతురాలు.
అవును
ఆమె టూ థౌజండ్ సెవెన్లో సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్గా ఎంపికయ్యారండి. టూ థౌజండ్ సిక్స్లో ఆమె పనిచేశారు సోషల్ వార్డెన్గా.
అవును
చేస్తూనే మళ్ళీ ఆమె గ్రూప్ వన్ ఆఫీసర్గా రాసి టూ థౌజండ్ సెవెన్లో డిఎస్పిగా సెలెక్ట్ అయ్యారు. ఆమె మన టెస్పా, అదే అప్పుడు గతంలో అప్ప అనేవాళ్ళు, పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ అయ్యారు.
అవును
పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ అయిన తర్వాత ఆమె వరంగల్ జిల్లాలో అక్కడ కొన్నాళ్ళు ప్రొబేషనరీ ఆఫీసర్గా చేశారు. ఆ తర్వాత రెగ్యులర్ డిఎస్పిగా ఆమెని కరీంనగర్ జిల్లాలో పోస్ట్ చేశారు.
ఓకే
ఆ తర్వాత మెదక్ జిల్లాలో కూడా పనిచేశారు ఆమె. అస్ తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసిన మొదటి వ్యక్తి, ఆ స్థాయి వ్యక్తి నళిని గారే చెప్పుకోవాలి.
అవును
ఆమె ఇంకోటి ఏంటంటే, ఆమె రాజీనామా చేసిన కొన్ని గంటల్లోనే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు ప్రకటన వెలువట్టం అనేది మరీ విచిత్రం. యాదృచ్ఛికం అనుకోవాలా లేకపోతే నిజంగా ఆమె రాజీనామా కూడా పనిచేసింది అనుకోవాలా తెలీదు. ఆమె అంటే ఆమె ఎందుకు రిజైన్ చేసిందంటే, తెలంగాణలో ఆంధ్ర పోలీసు ఉన్నతాధికారుల దాష్టికాలు ఎక్కువ అయిపోయినాయి, అంటే వీళ్ళ మీద ఎక్కువ పెత్తనం చలాయిస్తున్నారు, బా ఈ వేధింపులకు గురి చేస్తున్నారు అనేది ఆమె ప్రధాన ఆరోపణ. దా దానిలాగానే ఆమె ఆలోచనకు తగ్గట్టుగానే ఇక్కడ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఆందోళన జరుగుతుంది కాబట్టి ఆమె దాంతో ఏకీభవిస్తూ దానికి మద్దతుగా నేను కూడా ఇక్కడ డిపార్ట్మెంట్లో ఇన్ని రకాల అవమానాలు, వేధింపులకి, అన్యాయాలకి గురవుతున్నాను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల ఆధిపత్యంతోనూ అని ఒక లెటర్ రాసి ఆ రోజున ఆమె రిజైన్ చేసేసింది. రిజైన్ చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే ఆమె టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు డిఎస్పిగా ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఆమె లాస్ట్ మెదక్లో డిఎస్పిగా ఉండగా రాజీనామా చేశారు.
అవును
రాజీనామా చేసిన తర్వాత ఇక ఆమె ఇక మళ్ళీ ప్రభుత్వం వైపు చూడలేదు. ఎక్కువ కొంత ఆధ్యాత్మిక చింతనలోనూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ కార్యక్రమ వాటిల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆయన అంతటా ఆయనే ఈ నళిని గారి విషయం ప్రస్తావించాడు. నళిని గారు వచ్చి రేవంత్ రెడ్డి గారిని నేను తెలంగాణ కోసం రాజీనామా చేశాను, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయ్యారు కదా, మళ్ళీ నాకు పోస్ట్ ఇవ్వమని ఏం అడగలేదు ఆమె. ఆయనే ప్రపోజల్ పెట్టాడు, నళిని ఇంతకుముందు త్యాగం చేసింది ప తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మా ప్రభుత్వం ఆమె త్యాగాన్ని గుర్తించింది, మళ్ళీ ఆమె సీనియారిటీని కాపాడుతూ ఆమెకి తగిన పోస్టింగ్ ఇవ్వటానికి నా ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయనంతటా ఆయనే ప్రకటించి ఆమె ఎక్కడుందో తెలుసుకుని కబురు చేశారు. కబురు చేస్తే కూడా ఆమె సున్నితంగా తిరస్కరిస్తూ, మీరు ఆఫర్ చేసినందుకు నా కృతజ్ఞతలు, కానీ నేను ఇప్పుడు గతంలో లాగా పోలీస్ అధికారిగా విధులు నిర్వర్తించే మానసిక స్థితిలో నేను లేను, నేనంతా ఆధ్యాత్మిక మార్గం వైపు నా ప్రయత్నాలు, నా జీవితం మళ్ళింది, కాబట్టి నేను వాళ్ళ
ఆవిడేదో వేద కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు, ఆ వేద కేంద్రానికి సహాయ సహకారాలు అందించాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరినట్లు, దానికి ఆయన సానుకూలంగా స్పందించారంటూ కూడా ఆవిడ కొన్ని కమెంట్స్లో చెప్పారు.
అయితే ఏంటంటే అప్పుడు ఆమె రాయబారి ద్వారానే పంపించారు, నేను ఇప్పుడు ఆ పరిస్థితిలో లేను కాబట్టి నేను వే ఆధ్యాత్మిక చింతనలో ఉన్నా కాబట్టి ఆధ్యాత్మిక చింతనకు సంబంధించిన ప్రభుత్వ పదవులు ఏమైనా ఉంటే, బాధ్యతలు ఉంటే నాకు అప్పచెప్పండి, అది చేయగలుగుతానని ఆమె అప్పట్లో కబురు చేసింది. ఇప్పుడు ఆమె డైరెక్ట్గా వచ్చి ఆమెను కలిశారు ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఉద్యోగం పట్ల ఏమీ ఆమె పెద్ద ఉత్సాహం చూపించలా, ఇంట్రెస్ట్ ఏం లేదు. కాకపోతే ఆమె అడిగింది ఏంటంటే, ఒక వేద కేంద్రం పెట్టాలని నాకుంది, దానికి సంబంధించిన సహాయ సహకారాలు నాకు ప్రభుత్వం ఇస్తే నా చాలా కృతజ్ఞత కృతజ్ఞతగా ఉంటాను, అదే నాకు మీరు ఇచ్చే బహుమతి అన్నట్టుగా చెప్పింది. అయితే దానికి సంబంధించి నేను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ముఖ్యమంత్రి గారు కూడా మనకి చెప్పినట్టు ఆమె కూడా చెప్పింది. అయితే ఏంటంటే ఆమె ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక చింతనకు సంబంధించి ఏదైనా ఒక కేంద్రం కనుక రన్ చేస్తే దానికి సంబంధించిన భూమి కానీ, లేకపోతే భవనం కానీ, లేదు ఇంకా కొంత ఆర్థిక సహాయం కానీ, ఇంకేమైనా కనుక సహాయ సహకారాలు ప్రభుత్వం వైపు నుంచి ఆమె ఆశిస్తున్నారు. రెండోది, ఇప్పుడు ఆమెకున్న పరిస్థితిని బట్టి ఆమె చేసిన త్యాగాన్ని గుర్తించినందుకు కూడా తెలంగాణ ప్రజలు మళ్ళీ ఇంకొకసారి నళిని టూ థౌజండ్ ఫోర్టీన్లో చేసిన త్యాగాన్ని మళ్ళీ గుర్తు చేసినట్టు అయింది. అసలు ఆమె గురించి ఎవరికి ఆరా లేదు. తెలంగాణ ప్రభుత్వం ఆందోళన చేసి వచ్చిన ప్రభుత్వమే ఆమె గురించి పట్టించుకోవాలి. బి టీఆర్ఎస్ ప్రభుత్వం పేరు మారినా ఆమె గురించి స్పందన లేదు. కానీ ఈయన ఇంత స్పందించడం అనేది ప్రజల్లో కొంత మంచి ఒక భావన అయితే ఏర్పడింది. ప్రభుత్వం ఎవరిని మర్చిపోలేదు, ఆందోళనకారులు కానీ ఆ త్యాగం చేసిన వ్యక్తుల్ని ఒక్కొక్కళ్ళని పిలిచి వాళ్ళ దీన్ని అడుగుతుంది కదా. అది
ఓకే సార్, అసలు ఏంటి నళిని గారు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లో ఏముంది అంటే ఏం చెప్తారు?
మంచి ప్రశ్న వేశారండి. అది ఆమె ఏమి ఇచ్చారంటే, యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆమె టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆంధ్ర అధికారులు వేధింపులు అంది కదా, అది ఆంధ్ర అధికారులైనా తెలంగాణ అధికారులైనా అధికారులు అధికారులు అంటే పోలీస్ అధికారులు పోలీస్ అధికారులే. ఇవాళ ఏదో మార్పు వచ్చేసింది, మొత్తం అంతా దాన్ని ఏమంటారు స్వచ్ఛంగా మార్పు చేశారనేది ఏం లేదు. ఇవాళ కూడా
పోలీస్ వ్యవస్థలో కొన్ని లోపాలు ఉన్నాయని.
అదే ఆ పదహారు పేజీల రిపోర్ట్ ఇప్పుడు ఆమె పోలీస్ మాన్యువల్ని మార్చాల్సిన అవసరాన్ని మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఫ్రెష్గా తీసుకొచ్చారు.
ఓకే.
ఆ పోలీస్ వ్యవస్థలో సరైన పద్ధతులు అమలు కావటం లేదు. ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలోనూ నిజాం కాలంలో ఉన్న పాత పద్ధతులే ఉన్నాయి. ఇప్పుడు ఆ వేధింపులకు గురైందని కూడా ఆ రోజు చెప్పింది కదండి.
అవును.
ఇవాళ కూడా ఏమీ దాంట్లో సంస్కరణలు ఏమి జరగల పోలీస్ వ్యవస్థలో. సంస్కరణలు యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతుంది. అప్పుడు ఆమె అన్నట్టు ఆంధ్ర అధికారుల బదులు తెలంగాణ ఉన్నతాధికారులు, కానీ వాళ్ళ ప్రవర్తన, పరిపాలన, చిన్న కింద అధికారుల పట్ల ప్రవర్తించే తీరు అదే ఉంది. కాబట్టి ఆమె పోలీస్ మాన్యువల్లో తీసుకోవాల్సిన సంస్కరణల్ని ఒక పదహారు పేజీల లేఖ ద్వారా ఆమెకి అందించాడు రేవ అందించారు ఆమె రేవంత్ రెడ్డి గారికి. దీని మూలాన నాలాగా ఇతరులు ఎవరూ బలవద్దని ఆమె కోరుతున్నారు.
ఓకే.
ఇది పోలీసు ఉన్నతాధికారుల వేధింపులకి గురయ్యి, ఒత్తిళ్ళకి గురయ్యి కొందరేమో ఆత్మహత్యలు చేసుకుంటే కొందరు రాజీనామా చేసి వెళ్ళిపోవటం, వీళ్ళంతా బాధ్యతలే కదా. మంచి సంస్కరణలు తీసుకురండి అని ఆమె డిపార్ట్మెంట్లో ఏడేళ్ళ పాటు ఒక డిఎస్పీగాను అడిషనల్ ఎస్పీగా కూడా పనిచేశారు. కాబట్టి ఆమెకు తెలుసు. కాబట్టి పాయింట్ టు పాయింట్ ఈ మాన్యువల్లో చేయాల్సిన మార్పుల గురించి ఇవ్వటం అనేది ఒక రకంగా పోలీస్ సంస్కరణలకి ఆమె శ్రీకారం చుట్టినట్టు అయింది. రేవంత్ రెడ్డి గారు లాంటి వ్యక్తి చేయగలడు కూడా.
ఓకే.
ఎందుకంటే గతంలో లాగా ఎప్పుడో పూర్వకాల పద్ధతులు పోలీసు ఉన్నతాధికారులు ఇళ్ల దగ్గర ఆర్డర్ రిలీజ్ అని పెడతారండి. వాళ్ళు బట్టలు కూడా ఉతకాలి పోలీసు అధికారులు ఫ్యామిలీ మెంబర్స్కి, ఇస్త్రీ చేయాలి, బూట్లు పాలిష్ చేయాలి.
ఓకే.
వాళ్ళు కానిస్టేబుల్ క్యాడర్, వాళ్ళు హోంగార్డులు కానీ కానిస్టేబుల్స్ కానీ. అటువంటి పద్ధతులు ఇవాళ ఎవరు చేయగలుగుతారండి? ఇవాళ పోలీస్ కానిస్టేబుల్స్ అంతా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు.
అవును.
ఆ రోజుల్లో అంటే ఏ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో చదివారు. ఇవాళ గ్రాడ్యుయేట్ లెవెల్ వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ ఫ్యామిలీ మెంబర్స్కి బూట్లును ఇళ్ళు ఊడ్చడం, పాసి పనులు, అంట్లు తోమటం చేయించొద్దు కదండి. అలాంటి సంస్కరణలు ఆమె సూచించింది ఈ పదహారు పేజీల్లో.
ఓకే.
అందుకు ఆమెను అభినందించాలి. డిపార్ట్మెంట్ వదిలిపెట్టిన తర్వాత కూడా తనలాగా ఇతరులు ఎవరూ బలవద్దు అనేది ఆమె ఆశ.
ఓకే. గతంలో అంటే kcr సర్కార్లో రమణాచారి గారికి ఏదైతే పదవి ఉందో అటువంటి పదవే ఇంచుమించు నల్లి గారికి రేవంత్ రెడ్డి గారు ఇవ్వబోతున్నారు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో ఏంటి సార్ ఆ వార్తలో వాస్తవం ఉందా? రమ రమణాచారి గారు చేసినటువంటి ఆ కీలక పదవిని ఇప్పుడు ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు నల్లి గారికి ఇవ్వబోతున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు మనం అట్లా పోల్చుకోకూడదండి. ఆయన లాంటి పదవి అనేది ఎవరికి తగ్గ పదవి వాళ్ళకి ఇస్తారు, అది వేరు. ఇప్పుడు ఈ ఆయనేమో కంఫర్టబుల్గా రిటైర్ అయ్యి వెళ్ళిపోయిన ఆయన, ఈమె తెలంగాణ కోసం త్యాగం చేసింది. మధ్యలో చాలా చిన్న కొద్దిపాటి సర్వీస్ మాత్రమే చేసి మిగిలిన సర్వీస్ అంతా త్యాగం చేసింది కదండి. తర్వాత ఆధ్యాత్మికంలోకి వెళ్ళింది. ఆయన రిటైర్మెంట్ అయ్యి అన్నీ అయిపోయిన తర్వాత బ్రాహ్మణ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఏదో ఇచ్చారు ఆ పదవి. ఇప్పుడు ఆ ప్రభుత్వం వేరు, ఆ వాళ్ళ ఆలోచన విధానం వేరు, ఇప్పుడు ఈయన ఆలోచన విధానం వేరు. అంతకన్నా మంచిది కూడా ఇవ్వచ్చు, అంతకన్నా ప్రాధాన్యత ఇవ్వచ్చు. కాబట్టి మనం అట్లా పోలికలుగా పెట్టకూడదు.
పోలిక ఏం లేదు, ఇంచుమించు అలాంటి పదవి ఇవ్వబోతున్నారు అనేది వార్త.
అంటే ఇప్పుడు ఆయనకి అక్కడ ప్రభుత్వంలో ఉన్న పలుకుబడి వేరు. ఆయన కూడా సిద్దిపేట ప్రాంతానికి చెందిన వ్యక్తి, brs మన చంద్రశేఖరరావు గారికి బాగా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి. తర్వాత బ్రా ఆయన ఒక సామాజిక వర్గానికి చెందిన బ్రాహ్మణ సామాజిక వర్గం, వాళ్ళని ప్లీజ్ చేయటానికి కూడా బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా చాలా గ్రామాల్లోనూ ఉన్న ఉంటుంది కాబట్టి అవన్నీ పొలిటికల్ ఈక్వేషన్తో ఇచ్చారు.
ఓకే.
ఈవికి అట్లా పొలిటికల్ ఈక్వేషన్ కాదు, ఒక ఒక సాక్రిఫైస్ చేసిన గురు మహిళగా ఈ మహిళ కూడా చిన్న వయసులో త్యాగం చేసింది, పిల్లల భవిష్యత్తును కూడా చూసుకోకుండా మరి ఆమె త్యాగం చేసిన వ్యక్తి కాబట్టి నిజానికి మరి ఆమెకు తగ్గ సామాజిక గుర్తింపు. ఈమె సామాజిక వర్గం మేరు సామాజిక వర్గం, అంటే వాళ్ళు దర్జీ అంటారు ఇక్కడ తెలంగాణలో, టైలరింగ్ చేసే సామాజిక వర్గం కాబట్టి ఇంకా బీసీ అన్నమాట. కాబట్టి ఆమెకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆమెకి ఇస్తారండి తప్పకుండా.
ఓకే.
రేవంత్ గారు ఆ ఇనిషియేషన్ తీసుకోవటమే గొప్ప విషయం.